నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పరిధిలోని మైపాడు గ్రామం బీసీ కాలనీలో అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా సిమెంట్ రోడ్డు నిర్మాణం జరుగుతూ ఉండగా కొంతమంది అసత్య ప్రచారాలతో మైపాడు అభివృద్ధి సిమెంట్ రోడ్డు నిర్మాణాలను ఆపే విధంగా దుష్ప్రచారం చేస్తున్నారని స్థానికంగా ఉన్న మహిళలు నిరసన చేశారు. గ్రామస్తుల వివరాల మేరకు బీసీ కాలనీలో సుమారు 30 అడుగుల వెడల్పుతో సిమెంట్ రోడ్డు నిర్మాణం చేస్తూ ఉండగా కొంతమంది అడ్డంకులు సృష్టించి అభివృద్ధిని అడ్డుకునే విధంగా పనిచేస్తున్నారని మహిళలు తమ ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా మైపాడులో సిమెంట్ రోడ్లు, ఇతర అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని, అదేవిధంగా మైపాడు నుంచి నెల్లూరు రోడ్డు 48 కోట్ల ప్రాజెక్టుతో జరుగుతున్న రోడ్డు పనులకు బీసీ కాలనీకి ఎటువంటి సంబంధం లేదని, అసత్య ఆరోపణలను మానుకోవాలని, ఎన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి జరుగుతుంటే అసత్య ఆరోపణలను తీవ్రంగా స్థానిక ఎంపీటీసీ సుబ్రహ్మణ్యం ఖండించారు. ఈ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా చిన్న పెద్ద తేడా లేకుండా స్వచ్ఛందంగా మా గ్రామ అభివృద్ధి పనులకు సహకారం అందిస్తామంటూ తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.
దృష్టికి తీసుకుపోయాం. ఆయన ఎమ్మెల్యే గారిని అడిగి మనకి చేయిస్తానని చెప్పున్నాడు. చెప్పి ఈ లోపల తొందర పాపం అతను కోసుకోవాలి కాబట్టి 2 రోజులు జస్ట్ అంతే. వాళ్ళేమి ఎప్పటి నుంచో ఉన్నట్టుగా చెప్తున్నారు అక్కడ. ఇది అసలు వాళ్ళు చెప్పేది కాదులే, కావాలని చెప్పించారు. ఇప్పుడు ఈ 2 రోజులు ఎవరైనా కూడా మనం
మన కాలనీ వచ్చి ఎన్ని సంవత్సరాలు సార్? అన్ని సంవత్సరాల నుంచి పోతానే ఉన్నాయి కదా.
పోతానే ఉన్నాయి కదా.
ఇప్పుడు సమస్య కాదు కదా ఇది. 20
ప్రాబ్లం ఎందుకు వచ్చింది? అది ఇది అది వచ్చింది కాదు, వీళ్ళు చేసి క్రియేట్ చేసింది. ఈ రైతు రేపు కానీ ఎల్లుండి కానీ కోసేస్తాడు. అప్పటికి అయినా కూడా పాపం నిన్న తీపిచ్చాం. వచ్చి తీసిన తర్వాత ఈ నీళ్లు వచ్చినాయి ఈడకి. ఎంపీటీసీ గారు సెక్రటరీ వచ్చి తీపిచ్చేస్తే ఇక్కడికి వచ్చేసినాయి వాటర్. ఆడికి వాళ్ళకి వెళ్ళిపోయినాయి, ఏం లేదు. ఈ 2 రోజులకే రాద్ధాంతం చేసేసి గందరగోళం చేశారు.
అసలు ఆ రోడ్డుకి
నా పేరు ఆయిషా, మైపాడు. నిన్న బీసీ కాలనీ వాళ్ళు వచ్చి మా వీధిలో రోడ్లు వేస్తుంటే వచ్చి నానా రాద్ధాంతం చేశారు. రోడ్లు రానియకుండా ఆపించేశారు, వేయకూడదని చెప్పి. వాళ్ళకి నీళ్లు ఆగుతున్నాయంట, దానివల్ల ఇబ్బంది జరిగిందని. అక్కడేమో ఇబ్బంది వచ్చింది, లేకుంటే నేను చెప్పంగానే పంచాయతీ సెక్రటరీ వారు, ఎంటీసీ వాళ్ళు వెళ్ళి క్లీన్ చేయించేశారు, నీళ్ళు వెళ్ళిపోయాయి. అయినా వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి నానా రాద్ధాంతం, ఇంత ఇష్యూ చేయాల్సిన అవసరం లేదు, దీన్ని అనవసరంగా పెద్దదిగా చేశారు.
మాకేదో రోడ్లు
మాకేదో రోడ్లు వస్తున్నాయి, మా కాలువలు కూడా వస్తాయని చెప్పారు. అంతా ఇది దీన్ని అనవసరంగా ఇంత పెద్ద ఇష్యూ చేశారు, చేయాల్సిన అవసరం లేదు. మామూలుగా వెళ్ళి పంచాయతీ దగ్గర చేయించి వాళ్ళు చేయించుకోవాల్సిన పని, దీన్ని అనవసరంగా ఇది చేశారు. పెద్ద ఇష్యూ
ఎన్నో రోజులకు రోడ్డు ఇంత ఎడల్పేసుకున్నాం, మేము ఏదో సంతోషపడుకుంటున్నాం. ఇవన్నీ గొడవలు. ఈ రోడ్డు అంతా మాకు వచ్చింది మేము అనుకుంటున్నాము.
లోగో ఒక నిమిషం దిలీప్, కొంచెం.
వాళ్ళకి ఏదో నీళ్లు నిలబడ్డాయని వాళ్ళు ఏదో నిన్న వచ్చి గొడవకు వచ్చారు. రోడ్డు ఆపమని అడిగారు. అడిగిన తర్వాత ఏంది మీకు సంబంధం ఏం లేదని ఆయన వచ్చి ఎంపీసీ ఎవరో వచ్చి నీళ్లు తీసేశారంట. వాళ్ళకి ఏం ఇబ్బంది ఏం లేదు. కానీ వాళ్ళు ఏందో చిన్నది పెద్ద చేసుకుంటా చిన్న గొడవలు అవుతున్నాయి. అంతేగాని అంతకు మించి ఎలా మాకు రోడ్లు వస్తున్నాయి, కాలువలు కావాలా, మాకు రోడ్డు కావాలని మేము అడుగుతున్నాము, మాకు పెడుతున్నారు, మాకు సంతోషపడుకుంటున్నాము. అంతేగాని మాకు వాళ్ళకి సంబంధం లేదు. మా రోడ్డు వేరే, వాళ్ళది వేరే. కాకుంటే వాళ్ళ నీళ్ళు అటు తీయాలా, మా నీళ్ళు ఇటు పోవాలా, అంతే.
ఆ డ్రైనేజ్ క్లీన్ చేస్తారా?
క్లీన్ చేసేసారు సార్. మీరు ఒకసారి చూడండి, మీరు ఒకసారి చూడండి.
ఇప్పుడేం స్పెషల్ గా ఆగలేదు ఆ నీళ్లు.
ఇప్పుడు వార్తల్లో వచ్చింది ఏమొచ్చిందంటే, ఇప్పుడు డ్రైనేజ్ నిర్మాణం చేయకుండా సిమెంట్ రోడ్లు వేస్తున్నారు, దానివల్ల ఏంది?
రైతుది పంట ఉంది సార్, కోత ఉరి కోత కోసుకోవాలి కదా వాళ్ళు. అయినా పక్కన తీసి నీళ్లు తీసేశాడంట నిన్న, పక్కన కాలువ పెట్టి తీసాడంట. అది అనివార్యం కదా, వాళ్ళు ఇట్లా పైర్లో వదలరు కదా, అందుకోసం అనివార్యం అయింది. 4 రోజులు, 4 రోజులు పెట్టిన దాకా మనం ఆగాలి కదా, ఆగిన దాకా తీసిన తర్వాత అప్పుడు తీసేది. అది మనం ఏం చేయలేం కదా దానికి. అది సంగతి సార్ మేము చెప్పేది. మాకు రోడ్లు వస్తున్నాయి, కాలువలు కావాలని మేము అడుగుతున్నాము. వాళ్ళు మాకు నీళ్ళు నిలబడుతున్నాయి, మీరు ఇంచుకుంటున్నారు రోడ్డు అని వాళ్ళు కూడా వస్తున్నారు. అది సంగతి.
ఇప్పుడు మాకు కూడా ఈ రోడ్డు వేసిన తర్వాత కాలువ వేస్తా అన్నారు. ఇప్పుడు కాలువ వేసిన తర్వాత అన్నిటికీ పోవడానికి ఇవి కాలువలు వేసేదాకా వెయిట్ చేయాలి కదా వాళ్ళు. రెండు సైడ్లు చేస్తా అన్నారు, అప్పుడు దాకా వెయిట్ చేయాలి కదా. ఇప్పుడు ఊరి గురించి అంతా ఆలోచిస్తున్నారు పెద్ద మనుషులు బాగా. ఇప్పుడు ఇట్లా ఆపేస్తే ఎట్టా కానీ ఇప్పుడు మా నీళ్ళు ఇప్పుడు రోడ్డు ఆపేశారు, ఇంకా ఏం చేయాలని వాళ్ళు?
ఉండేది కాదు సమస్య.
మాకు న్యాయం జరగాలి సార్. వచ్చి రోడ్డు ఆపిచ్చేశారు, బీసీ కాలనీలో నీళ్ళు ఆగుతున్నాయని. అసలు ఈ రోడ్డుకి బీసీ కాలనీ వాళ్ళకి ఆ రోడ్డుకి సంబంధమే లేదు. నిన్న నీళ్ళు ఆగినాయి వాస్తవమే. ఎంపీటీసీ గారు వచ్చి నీళ్ళు అన్నీ క్లియర్ చేసేసారు. కావాలంటే మీరు ఇప్పుడు చెక్ చేసుకోండి. అసలు ఈ రోడ్డుకి ఆ రోడ్డుకి సంబంధం లేదు. అయినా కానీ వాళ్ళు ఏం అనుకుని చేస్తున్నారు మనకే తెలీదు. కావాలని ఆపిచ్చేశారు. చిన్న సిచ్యువేషన్ విషయానికి పెద్దది చేశారు. ఇప్పుడు
రాద్ధాంతం చేసి మాకు ఆపించేశారు.
ఆపిచ్చేశారు. అక్కడ పోయి మీరు వీడియో చెక్ చేసుకోండి. ఎంపీటీసీ గారు వచ్చి అట్లా ఆ వాటర్ని, వేస్ట్ వాటర్ అన్ని క్లియర్ చేసేసారు. వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు. అయినా కానీ వాళ్ళు చిన్న విషయానికి పెద్ద చేస్తున్నారు. ఇప్పుడు రోడ్డు కూడా ఆపిచ్చేసారు. అది అసలు మీడియాకి చెప్పిన అవసరం కూడా లేదు ఆ విషయం. అయినా కానీ పెద్ద చేసేసారు ఆ విషయము.
ఇది ఈ విషయం ఇబ్బంది అవడం వల్ల రోడ్డు ఆపేశారా ఈ విధంగా వార్తలు రావడం వల్ల?
అవును, నిన్న వాళ్ళు ధర్నా చేశారు కదా, చెప్పారంట కదా వాళ్ళు. నీళ్లు చాలా సంవత్సరాలు నీళ్లు ఆగుతున్నాయి. అప్పుడు చెప్పలేదు, ఇప్పుడే ఎందుకు చెప్తున్నారు?
ఇది ఆ మైపాడు మెయిన్ రోడ్డుకి ఈ రోడ్డుకి ఏమన్నా సంబంధం ఉందా?
సంబంధమే లేదు. ఆ రోడ్డుకి కానీ ఈ రోడ్డుకి కానీ మా బీసీ కాలనీ రోడ్డుకి కానీ ఆ రోడ్డుకి కానీ సంబంధమే లేదు అసలు. ఆ వాటర్ కానీ ఈ వాటర్ సంబంధమే లేదు. ఇప్పుడేం కొత్తగా వచ్చే వాటర్ కాదు కదా, వస్తా ఉన్నాయి, దాంట్లో నడుస్తా ఉన్నారు.
ఎప్పటి నుంచో
మాకు కూడా కాలువలు ఇప్పుడు వేస్తున్నారు మా కాలువలు. ఇప్పుడేం వాళ్ళు ప్రత్యేకంగా నీళ్ళు నడవట్లేదు కదా. అప్పుడు రాంది ఇప్పుడు ఎందుకు వచ్చింది విషయం వాళ్ళకి?
ఇప్పుడు చేపాల్సినంత పని 10 మంది దాకా వచ్చేది.
ఇప్పుడు దేవుడి దేవల రోడ్లు వస్తున్నాయి, కాలువలు వస్తున్నాయి. చిన్న విషయానికి పెద్ద చేస్తున్నారు. దేనికి అసలు ఏం అనుకొని చేస్తున్నారు?
కాలువలు కూడా కడతామని చెప్తున్నారు.
మీ పేరు, ఊరు పేరు చెప్పండి. పేరు, ఊరు పేరు.
మైపాడే కదా?
మైపాడు. నా పేరు హసీనా అండి.
ఏం కావాలి? న్యాయం ఏం కావాలి?
మా కాలువలు, ఆ రోడ్లు, వాళ్ళ ఆ నీటికి ఆ రోడ్డుకి బీసీ కాలనీ వాళ్ళకి మాకు సంబంధం లేదు.
లేదు.
వాళ్ళ నీళ్ళు
మాకు వస్తుంటే వాళ్ళు ఆపించేస్తున్నారు.
రైతు
మాకు ఈ సైడ్ పెట్టిస్తా అన్నారు, మా ఎంపీటీసీ గారు పెట్టిస్తా అన్నారు, మాకు హామీ ఇచ్చారు. అది.
మాది నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామం. మాకు మైపాడు గ్రామంలో మెయిన్ రోడ్డు శాంక్షన్ అయ్యి 42 అడుగులు రోడ్డు వేస్తున్నారు. అది దృష్టిలో పెట్టుకొని మా నాయకులైనటువంటి దూరు కళ్యాణ్ రెడ్డి గారు ఊరు చుట్టూరు కూడా 30 అడుగులు రోడ్డు రావాలా, ప్రతిదానికి రోడ్డు వెడల్పు ఉంటే దేవుడు వాహనాలు కానీ ట్రాఫిక్ లేకుండా పోయేదానికోసంగా ఊరు డెవలప్మెంట్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడా లేని విధంగా మైపాడు చుట్టూరు 30 అడుగులు రోడ్డు రావాలా, ఊరు చుట్టూరు కాలువలు రావాలా అనే ఉద్దేశంతో నాయకులతో మాట్లాడి ఆ రోడ్డుని 95% పూర్తి చేయించారు. ఇంకా 25% ఉంది. ఈ రోడ్డు చేసేటప్పుడు వేరే బీసీ కాలనీలో నీళ్లు వచ్చినాయని, ఆ నీళ్లు వచ్చేదానికి కూడా కారణం 20 సంవత్సరాల నుంచి కాలువలు ఉన్నాయి. అక్కడ రైతు వరి కోత కోసుకునే విధానానికి 2 రోజులు కాలువకి అడ్డం వేసినాడు. దానివల్ల కాలువలు పొంగి నీళ్లు నిలబడ్డాయి. రైతుతో మాట్లాడి గంట లోపల ఆ కాలువలు క్లీన్ చేయించి నీళ్లు పోయేదానికి చేయించాము. కానీ కావాలని ఉద్దేశంతో రోడ్డు పని జరిగే దగ్గరకు వచ్చి రోడ్డు ఆపేసేదానికి రోడ్డు మీద బెటాయించి ఈ కాలువ చేసేదాకా రోడ్డు పని చేయకూడదని కొంతమంది మీడియా వాళ్ళ ప్రోత్సాహంతో, అతి ఉత్సాహంతో వాళ్ళు చేయించిన పనే కానీ వాళ్ళకయ్యి వాళ్ళు చేసింది కూడా కాదు. ఒక్క మీడియా అతనికి కూడా ఐడియా ప్రూఫ్ కానీ ఏమీ లేవు. ఆయన ఏదో ఛానల్ పెట్టుకొని ఉన్నాడని ప్రతి ఒక్కరిని బెదిరిస్తా వాళ్ళని తీసుకొచ్చి ఈ ఛానల్ నేను పెట్టిస్తాను, ప్రతి ఒక్క ఛానల్లో వచ్చేటట్టు చేస్తానని చెప్పి వాళ్ళని రెచ్చగొట్టి వాయిస్ తీసుకున్నాడే కానీ వాళ్ళకై వాళ్ళు వచ్చింది కాదు, చేసింది కాదు. ఎందువల్లంటే ఈ రోడ్డుకి ఆ కాలువలకి ఎటువంటి సంబంధం లేదు. కాలువలు ఉండేది వేరే దగ్గర. మీరు పోయి చూడండి, గంట లోపల కాలువలు క్లియర్ అయినాయి. కానీ మీరు ఏడే కూర్చోండి, నేను వీడియో తీస్తాను, నేను వీడియో పెడతానంట చేసి వీడియో తీశాడు. నేను కూడా అతనితో మాట్లాడాను, ఏంటంటే ఇది పరిష్కరిస్తున్నాము, నువ్వు వీడియో తీయబడలేదని అంటే నన్ను కూడా బెదిరించినట్టు మాట్లాడాడు. కానీ నేను ఛానల్లో పెట్టుకుంటాను, ప్రతి ఒక్కరి దగ్గరకు పోయి నాది మీడియా, నాది మీడియా అంటే బెదిరిస్తున్నాడు. చాలా ప్రూఫ్లు ఉన్నాయి నా దగ్గర. ఏంటంటే మీడియాలో ఉంటే ఏమైనా చేయొచ్చా, ఏ అరాచకమైనా చేయొచ్చా?
మీడియా అంటే మీడియానే ఉపయోగించుకోవాలి. ప్రతి ఒక్కరిని పోయి బెదిరించడం, నేను మీడియాలో ఉన్నాను, నేను మీడియాలో ఉన్నాను అన్నట్టు బెదిరిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ప్రజలకి నష్టం అంటూ ఏం జరగల. రైతు ఇబ్బంది అని ఒక రోజు 2 రోజులు ఆపాడు. దాన్ని కూడా మేము మాట్లాడి చేయించాం. ఈ చేయించే లోపల వాళ్ళని తీసుకొచ్చి ఈయన రెచ్చగొట్టించి వేరే దగ్గర రోడ్డు వర్క్ ఆపేది ఏంది? ఆ రోడ్డుకి ఈ కాలంలో సంబంధమే లేదు. ఇప్పుడు మీరు చూశారు కదా, అందరూ వచ్చి ఇండివిజువల్గా చెప్పారు. అదేదో వాళ్ళకేదో చెప్పించి చేయించిందే కానీ ఇది ప్రతి ఒక్క వచ్చింది ఒక మీడియా, కానీ అన్ని మీడియాలో పెట్టించాడు ఆయన. ఉత్సాహం ఎక్కువ ఏంటంటే మైపాడులో అభివృద్ధి బాగానే జరుగుతుంది. ఈ అభివృద్ధిని అడ్డుకునే దానికి ఆయనే కారణం. ఏంటంటే ప్రతి విషయం చిన్న చిన్న విషయాలు ఆడేం జరగల. ఏదైనా ఫ్రాడ్ జరిగింది, ఏదైనా అన్యాయం జరిగింది అంటే మీడియా వాళ్ళు చెప్పాలా. కానీ ఇదేం జరగదు. జరగని దాన్ని భూతద్దంలో చెబితే అదే గంగపట్నం రోడ్డు దగ్గర పారతం దొరువు చేస్తా డాబా చేస్తుంది అతను. ఆ డాబాని గుంట పుడిచింది దూరం అంతా అతనే. కానీ ఈరోజు ఏం చేస్తున్నాడు, వేరే వాళ్ళ మీద పెట్టాడు. అది ఈ విధంగా చేస్తా ఈ మీడియాని అడ్డం పెట్టుకొని చాలా అన్యాయాలు చేస్తున్నాడు. దాన్ని ఖండించాలా. ఈ రోడ్డుకి వాళ్ళకి ఎవరికి ఇబ్బంది ఏం లేదు.
నిర్మాణం చేయకుండా రోడ్లు వేస్తున్నారు అనేది ప్రధాన ఆరోపణ. దాని గురించి చెప్పండి.
రోడ్డుకి.